హలో అండి అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. అందరు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాను. నేనైతే ఎలా జరుపుకున్నాను అన్నది ఈ వీడియో మొత్తంలో చూపిస్తున్నాను, చూసేయండి. చాలా చాలా బాగా చేసుకున్నాను అనమాట. నేను అసలు ఇంత బాగా అవుతుంది అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా జరిగింది మా వరలక్ష్మీ వ్రతం అయితే. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఆన్లైన్లో పెట్టిన కర్టన్ అయితే ఇక్కడ మా వారు ఫిక్స్ చేసేస్తున్నారు. ఎందుకు అని అంటే ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి నాకు ఇంట్లో పని, బయట పని, ఇంకా ప్రసాదాలు చేయడము, దానికే టైం అంతా కూడా సరిపోయిందనమాట. కొంచెం కూడా టైం నాకు అసలు అడ్జస్ట్ అవ్వలేదు. సో మా హస్బెండ్ నాకు కొంచెం కొంచెం హెల్ప్ చేశారనమాట. పిల్లల్ని పట్టుకోవడం కానీ, లేకపోతే ఇట్లాంటి పనులు తను చేసే వర్క్స్ అవన్నీ కూడా తనే నాకు చేసి హెల్ప్ చేశారు. సో కర్టన్ అయితే పెట్టేశారనమాట. ఇంకా పెట్టేసిన తర్వాత నేను వచ్చి ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టడము, శారీ కట్టించడము, ఇంకా పూజ చేసుకోవడము, వాయనాలకు అవన్నీ సిద్ధం చేసుకోవడము, అట్లా నేను మొత్తం చేసేసుకున్నాను. ఇక్కడ మా పిల్లలైతే చాలా అంటే చాలా సతాయించారు అసలు. ఇంకా ప్రసాదం చేసేటప్పుడు కూడా వీడియో తీయాలి అన్న నాకు ఆలోచన కూడా రాలేదు. ఎందుకంటే తొందర తొందరగా అయిపోవాలి అని చెప్పేసి నేను ప్రసాదాలన్నీ కూడా పొద్దున్న లేచి 4 o'clockకి లేచి నేను మొత్తం ఇంటి పనులు, బయట పనులు కంప్లీట్ చేసేసుకొని స్నానం చేసి ప్రసాదాలు అన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు ఫస్ట్ అయితే పీఠంని మంచిగా కడిగి పసుపు కుంకుమలతో పూజించుకొని ఒక చిన్ని ముగ్గేసేసుకొని ఇంకా దానిపైన వస్త్రం పెట్టేసి ఇంకా బియ్యం వేసేసేయాలన్నమాట. బియ్యం వేసేసి ఇంకా దానిపైన తమలపాకులు, ఆకులు, పోకలు, ఖర్జూరాలు ఇవన్నీ పెట్టేసేయాలి. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత డబ్బులు కూడా పెట్టాలన్నమాట. ఎందుకంటే మహాలక్ష్మి తల్లి, వరలక్ష్మి తల్లి కాబట్టి సో మనము కంపల్సరీగా డబ్బులు కూడా పెట్టాలి. డబ్బుల పైన కూర్చోబెట్టాలి అమ్మవారిని. ఇక్కడ నేను అసలు ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి ఫస్ట్ అయితే ట్రయల్ వేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను చేయడము. సో నాకు శారీ డ్రాపింగ్ కూడా నేను యూట్యూబ్లో చూసుకుంటూ చేయలేదు, ఇన్స్టాగ్రామ్లో వస్తాయి కదా స్క్రోల్ చేస్తుంటే. సో అప్పుడప్పుడు చూసినాయి కొంచెం ఐడియా ఉందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేద్దాము మరి వస్తుందో రాదని చెప్పేసి ట్రై చేశాను. కాకపోతే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట శారీ డ్రేపింగ్ అదంతా కూడా. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మంచిగా అయితే కట్టేసా, ఫస్ట్ టైం కూడా ఇంత బాగా చేసుకున్నాను అని చెప్పేసి. సో అనుకున్నా అనమాట వస్తుందో రాదో ఒకసారి అయితే ట్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నా. బట్ సక్సెస్ అయింది, చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేనైతే నా దగ్గర ఉన్న చెంబులు అవి తీసేసుకొని వాటితోటే నేను చేశానన్నమాట. కలశం అదంతా కూడా నేను వెండి చెంబులతోటి చేసేసుకున్నాను. సో ఇంకా నేనైతే శారీ డ్రేపింగ్ కోసం అయితే ఇక్కడ గ్రీన్ కలర్ శారీ అయితే తీసేసుకున్నాను. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ నాకు చాలా అంటే చాలా నచ్చింది. లైట్ కలర్స్ రెండు, సో మంచి కలర్స్ తోటి కలర్ కాంబినేషన్ అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. నేను బ్లౌజ్ కూడా కట్ చేయించలేదు ఇందులో, ఇంకా అట్లనే ఉండని అని చెప్పేసి కొత్త శారీ కదా. సో ఇంకా నేనేం ముట్టుకోలేదు. మా పిల్లలు చూస్తున్నారు ఎట్లా సతాయిస్తున్నారు, ఏ పని చేసినా కూడా చెయ్యనివ్వట్లేదు, మధ్యలో మధ్యలోకి వస్తున్నారు. ఇంకా చాలా డిస్టర్బింగ్గా అనిపించింది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ ఇట్లాంటివి అవుతూనే ఉంటాయి, ఎవరో ఒకరు హెల్ప్గా ఉండాలి అనమాట. సో ఇంకా మా హస్బెండ్ కొంచెం కొంచెం హెల్ప్ చేశాడు, ఇంకా నేనే అవన్నీ చేసేసుకున్నాను అనమాట.
శారీ డ్రేపింగ్ కూడా నాకు అంత కష్టమేం అనిపించలేదు. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను నేను మంచిగా. ఎందుకంటే దాంట్లో బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసరికి చాలా పెద్దగా అనిపించింది శారీ. కట్టేటప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు అస్సలు ఇబ్బంది ఏం అవ్వలేదు. చాలా బాగా కట్టేసుకున్నాను అనమాట. నేను ఎక్కడెక్కడ అంటే సేఫ్టీ పిన్స్ తోటి మంచిగా కవర్ చేసేసుకున్నాను, నీట్గా కనిపించాలి అని చెప్పేసి. ఇంకా అమ్మవారి ఫేస్ అయితే ఫస్ట్ సెట్ చేసేస్తాము, చేసిన తర్వాత కట్టేద్దాము శారీ డ్రేపింగ్ అని చెప్పేసి అనుకున్నాను. శారీ డ్రేపింగ్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే నా హడావిడిలో నేనే ఉన్నాను కదా, మా హస్బెండే వీడియో అదంతా కూడా చూసేసుకుంటున్నారు. ఇంకా ఆయన మర్చిపోయినట్టున్నాడు ఇంకా వీడియో ఆన్ చేయడము. సో ఇంకా శారీ కట్టిన తర్వాత గుర్తొచ్చింది ఇంకా వీడియో తీయలేదు కదా అని చెప్పేసి. ఇంకా నాకైతే అసలు చాలా మార్నింగ్ లేచినప్పటి నుంచి ప్రసాదాలు, ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టడం, నాకు ఇదే ధ్యాస ఉండే అనమాట. సో ఇక్కడ నేనైతే ఎలా చేయాలి అంటే అమ్మవారికి బ్లౌజ్ పీస్ అనేది పైన వస్తుంది అనమాట. సో అక్కడ నేను ఏ మాత్రం కలశం కనిపించకుండా మొత్తం కవర్ చేసేస్తున్నాను అనమాట శారీ తోటి, నీట్గా కనిపించాలి కాబట్టి. సో నేను వాటర్ వేసాను, ఎందుకంటే బ్యాలెన్సింగ్ కావాలి, ఇంత పెద్ద శారీ కదా, కొంచెం శారీ అనేది వెయిట్ ఉంటుంది కదా. సో అందుకోసమే మళ్ళీ అటు ఇటు కదలకుండా ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ నేను వాటర్ అనేది వేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే హారం వేస్తున్నాను అనమాట. నేను కాసుల పేర హారం అన్నది అమ్మవారికి వేసేస్తున్నాను. ఇంకా వేసిన తర్వాత మా పిల్లల వడ్డానం ఉండే చిన్ని వడ్డానము, ఆ వడ్డానం అయితే పెట్టేశాను. సో ఆర్నమెంట్స్ అన్నీ వేసేసిన తర్వాత అమ్మవారిని అయితే రెడీ చేసేసాను. బ్యాంగిల్స్ వేసేసి కుంకుమ పెట్టేసి అంతా అమ్మవారిని ఫస్ట్ రెడీ చేసిన తర్వాత నేను వెళ్ళి మళ్ళీ స్నానం చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా అమ్మవారిని అయితే నేను మంచిగా పూజించుకున్నాను అనమాట. దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి కావాల్సిన ఏమేమి తీసుకొచ్చాను నేను షాప్ నుంచి అన్నవన్నీ కూడా, చిన్న చిన్న బ్యాంగిల్స్ ఇంకా అమ్మవారికి సంబంధించినవి ఉంటాయి కదా, సో అవన్నీ అక్కడ పెట్టేసి మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి నా పూజనైతే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అవ్వడంతో ఒక్కొక్కరు రావడం స్టార్ట్ అయిపోయారు అనమాట. ఇంకా వాళ్ళకు వాయనాలు ఇచ్చుకుంటూ ఇంకా నేను వాయనాలకు వెళ్ళి అంతా అయిపోయేసరికి 5-6 అయిపోయింది ఈవినింగ్. దానికి తోడు నిన్న వర్షం అయితే చాలా అంటే చాలా పడింది. ఇంకా వర్షంలోనే తిరిగినాం అనమాట అటు ఇటు. ఇంకా మా అమ్మవారైతే ఇలా ఉంది, ఫస్ట్ టైం కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మీకు కూడా నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ నేనైతే రెడీ అయిపోయి వచ్చిన తర్వాత అయితే వాయనాలకు సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఒకటి కాకుండా ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, సో అందుకోసం అట్లా మర్చిపోకుండా ఉండడానికి నేను అన్నీ కూడా సెట్ చేసి పెట్టుకుంటున్నాను. వాయనంలో మెయిన్గా ఇవ్వాల్సినవి శనగలు, అరటిపండు, బ్లౌజ్ పీస్. అంటే బ్లౌజ్ పీస్ మనకు తగినట్టు, అంటే కొంతమంది ఇస్తారు కొంతమంది ఇవ్వరు. నేను ఫస్ట్ టైం కాబట్టి ఇస్తున్నాను. అందులో ఇంకా పసుపు, కుంకుమ, పోకా ఖర్జూరం, బనానా ఇవన్నీ కంపల్సరీ, తమలపాకులు సో ఇంకా సోంపు అనమాట. సో ఇవన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే నేను అమ్మవారికి ఫస్ట్ వాయనం ఇవ్వాలి, దాని తర్వాత మా పిల్లలకు కూడా ఇవ్వాలంట. నాకు ఫస్ట్ టైం తెలిసిందనమాట పిల్లలకి కూడా వాయనం ఇవ్వాలి అని చెప్పేసి. సో నాకు తెలియదు పిల్లలకు కూడా ఇస్తారే అని చెప్పేసి, కానీ ఇంకా చూడాలి. ఫస్ట్ అయితే అమ్మవారికి అయితే ఇచ్చేసినాను, అమ్మవారికి ఇచ్చిన తర్వాతనే అందరికి ఇచ్చేసాను అనమాట. అప్పటికే ఇంకా టైం అన్నది 2-3 అట్లా అవుతుంది. నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి ఇంకా అందరినీ పిలిచాను అనమాట, వాయనానికి రండి అని చెప్పేసి, పూజ కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా అందరైతే రావడం స్టార్ట్ చేసిర్రు. ఇంకా అందరికీ నేను వాయనం ఇచ్చుకుంటూ ఇంకా వాళ్ళకి ప్రసాదం పెట్టుకుంటూ అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి ఇంకా వాళ్ళ దగ్గర కూడా వాయనం తీసుకున్నాను అనమాట. సో ఇట్లా జరిగింది మా వరలక్ష్మి వ్రతం అన్నది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా మా అమ్మవారు అయితే అసలు ఎంత బాగున్నారో, నైట్ మొత్తం దీపం అన్నది <laughs> వెలుగుతూనే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి అమ్మవారికి మొత్తం మళ్ళీ దీపం పెట్టేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని కలశం కదిలిచ్చేసి సో ఇంకా ఇదంతా చేసి అమ్మవారిని అయితే తీసేసాము. తీసేసిన తర్వాత ఇంకా దీపం తీసుకెళ్ళి మళ్ళీ మా రెగ్యులర్ పూజ రూమ్ దగ్గర పెట్టేసినాను. నేను ప్రసాదాలు ఏమేమి చేశాను అని అంటే బూరెలు, గారెలు, దద్దోజనం, పులిహోర, స్వీట్ అన్నం అనమాట. ఇవన్నీ చేశాను. ఇవన్నీ చేసేసరికి నాకైతే అసలు ఎంత టైం అయిందో. నేను ఎంత పనైనా చేయగలుగుతాను, కాకపోతే పిల్లలు నాకు సతాయించకపోతే ఎంతైనా చేసుకోగలుగుతాను అనమాట. పిల్లలు డిస్టర్బింగ్గా వాళ్ళు ఏడుస్తూ ఉంటే అసలు నాకు ఏ పని తోచదు. ఇంకా నేనైతే వాయనం ఇవ్వడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అందరూ వచ్చారు. ఇంకా అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలామంది వచ్చారనమాట. సో ఇంకా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా 11 కంటే తక్కువ ఇవ్వచ్చు, 9 అని ఇవ్వచ్చు, 5 అని ఇవ్వచ్చు, కానీ నాకు 11 కంటే చాలామంది ఇంకొంచెం ఎక్కువనే వచ్చారనమాట. ఇంకా వాళ్ళందరికీ కూడా ఇచ్చాను నేను. అందరికీ ఇచ్చి ఇంకా కాళ్ళు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. సో ఈ వరలక్ష్మి వ్రతం అన్నది కంపల్సరీగా పెళ్ళైన ప్రతి ఆడవారు చేసుకునే వ్రతం అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం చేసుకున్నాను. నాకు చాలామంది చెప్పారనమాట కంపల్సరీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అంటే నేనైతే ఈసారి చేసుకున్నాను. నాకు ఇన్ని ఇయర్స్ నుంచి కుదరలేదనమాట. ఎందుకు కుదరలేదు అని అంటే మా ఇద్దరు పిల్లలు ప్రెగ్నెన్సీస్, సో ఇంకా మా అత్తయ్య చనిపోవడం లాస్ట్ ఇయర్ చుట్టొచ్చింది. సో అట్లా 5 ఇయర్స్ అన్నది గడిచిపోయినాయి. సో ఈ ఇయర్ అన్నది నేను సెలబ్రేట్ చేసుకున్నాను. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు ఎంత బాగా అంటే అసలు మాటల్లో చెప్పలేను అనమాట. ఇట్లాంటి పూజని, ఇట్లాంటి వ్రతాన్ని నేను ఫస్ట్ టైం చేశాను.